ఓం. ఓం. శ్రీ గురుదేవేభ్యో నమః. ఓం. గోపాలకృష్ణాయ నమః. ఓం. గీతామృతమహోదధయే నమః. నిత్యానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఒకసారి శ్రీకృష్ణ లీలల మంత్రంలో చెప్పుకుందాం. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం యమునావేగ సంహారిణే నమః. ఓం పూతనా జీవితహరాయ నమః. ఓం శకటాసురభంజనాయ నమః. ఓం తృణీకృతతృణావర్తాయ నమః. ఓం మాతృవిస్మయకారకాయ నమః. ఓం మాతృదృశ్యాత్తవదనాయ నమః. ఓం నవనీతమహాచోరాయ నమః. ఓం క్షీరభాండవిభేదాయ నమః. ఓం క్షీరభాండవిభేదాయ నమః. ఓం దధిమంథనఘటీభేత్రే నమః. ఓం దామోదరాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. ఈరోజు మనం శ్రీకృష్ణ జయంతి మహోత్సవంలో జరుపుకుంటున్నాము. శ్రీకృష్ణ జన్మాష్టమి ఇట్లా కార్యక్రమము జరుపుకోవటం అన్నట్టుంటుంది. మనం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. అయితే ఇందులో ఎప్పుడో కృష్ణ జన్మాష్టమి అయింది కదా, మరి ఇప్పుడు ఎందుకు జరుపుకుంటున్నాము? ఇందులో పరమార్థం ఏమిటి, అది మనం ఈరోజు తెలుసుకుందాము. వినిపిస్తుంది అందరికీ? కొంచెం పెంచి.
పరమార్థం ఏమిటి అనేది తెలుసుకోవాలి మనం, అంతే కదా. అంటే ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నామంటే అర్థం ఏంటి, దాంట్లో విశేషం ఏముంది, దీంట్లో పరమార్థం ఏముంది, ఇంకా ఏమి మనము తెలుసుకోవాల్సి వస్తుంది. ఇట్లా మనం గుర్తించుకోవాలి. ఓం. ఇప్పుడు పరమాత్మ మనకు ఏమి బోధ చేశారు? ఇప్పుడు చూడండి, కృష్ణలీలలు భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యజ్ఞం అంటే ఏమిటో ఒకసారి అర్థం చేసుకుని మనం ముందుకు వెళదాము. ఇప్పుడు బోధ అన్నటువంటిది ఏమిటంటే రెండు పద్ధతులు. ఒకటి ఇప్పుడు మీ ఇక్కడ చెప్పబడుతున్నది ఇది బోధ, అంటే వింటున్నారు, బోధ ఒకటి. రెండవది ఏమిటంటే ఇది బోధ. ఇప్పుడు రెండవది అంటే లీల అంటారు. లీల అంటే అర్థం ఏంటి చెప్పండి? లీల అంటే చూడండి, బోధ అంటే మీరు ఇక్కడ చెప్తున్నారు, మీరు వింటున్నారు, ఇది అర్థమవుతుంది. లీల అంటే ఏది లయమవుతుందో అది లీల. ఎక్కడ లయం కావాలి అన్నది మనం తెలుసుకుందాం. ఇప్పుడు లీల ఎట్లాంటిదంటే, ఇప్పుడు కృష్ణ లీలలు అంటున్నాం.
కృష్ణ పరమాత్మ ఒక చేష్ట చేశారు, అనేక చేష్టలు చేశారు. అయితే ఒక్కొక్క చేష్ట లీల అయింది. ఇప్పుడు ఎందుకైంది, ఎట్లా అయిందంటే దాని యొక్క అంతరార్థం ఏమిటంటే, ఏది వింటే మనకు ఇప్పుడు విన్నామనుకోండి, వింటున్నాము కృష్ణలీలలు విన్నప్పుడు ఎట్లా ఉంటుంది మనకు, ఆ విన్నటువంటి యొక్క సంఘటన చేష్ట ఏదైతే వింటున్నామో విన్నప్పుడు ఏమవుతుంది, మనలోకి వెళ్ళి లయమైపోతుంది. అంటే అర్థమేంటి? అర్థం ఏంటంటే ఇప్పుడు మనలో విన్నప్పుడు మన లోపల ఏమైంది, లయమైపోయింది, అది లీల అవుతున్నది. లయం కాకుంటే ఏమవుతుంది, గోల అవుతుంది, అంతే కదా. లీల గోల. ఇప్పుడు మనం చేసే చేష్టలన్నీ ఏమవుతాయి, పనులన్నీ కూడా ఏమవుతున్నాయి, గోలలు అవుతున్నాయి. అంటే వృత్తులుగా మారిపోయి మనల్ని బంధిస్తున్నాయి గోలలు. ఇప్పుడు బయట ఏదో ఒక యాక్సిడెంట్ అయింది అనుకోండి, జరిగింది ఒకటి జరుగుతుంది, దాని గురించి మొత్తం అంతా గోల గోలగా అయిపోతుంది. అంటే ఏం జరిగిందో అసలు విషయం అర్థమే కాదు. అంటే ఏమిటంటే ఒక చేష్ట అనేది ఏదైతే ఉంటుందో ఆ చేష్ట ద్వారా మనము ఏదైతే తెలుసుకుంటున్నామో, అంటే తెలియబడింది మనకి ఏదైతే ఉందో మనలో ఉన్నటువంటి యొక్క స్వరూపమునందు అది లయమైపోతుంది. లయమైపోతే మనకేం కలుగుతుంది? ఆనందము, ప్రశాంతత, తృప్తి ఇవి కలుగుతాయి. లయమైపోతే ప్రశాంతత కలుగుతాయి, లయం కాకుంటే గోలవుతుంది. అది మళ్ళీ మనం బంధిస్తూ ఉంటుంది. మన విషయాలన్నీ కూడా మనం బంధిస్తుంటాయి. ఇదే కృష్ణ విషయం ఎట్లాంటిది, కృష్ణ యొక్క చేష్టలు ఎట్లాంటివి మనకు లీలలైనాయి. అందులో అంటే అర్థం ఏంటంటే ఎంతో తెలుసుకోవాల్సింది పరమార్థం ఉంది, దాన్ని తెలుసుకోవాలి మనం, దాన్ని ఆచరణలో పెట్టాలి తెలుసుకున్న దాన్ని. అర్థమవుతుంది కదా? అది ఏమిటో మనం తెలుసుకుందాం ఇప్పుడు. అంటే బోధ, లీల, ఈ రెండింటి యొక్క వ్యత్యాసం. బోధ నేరుగా వింటున్నది, లీల చేష్ట ద్వారా తెలుసుకోవటం, అది కూడా ఇట్లా మనం ముందుగా. అంటే ఇక్కడ ఎట్లాంటివి అంటే పామరత్వం నుండి పండితుని వరకు కూడా ఆ యొక్క కృష్ణావతారంలో మనకు అనేక అంశముల ద్వారా ఈ యొక్క తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానము ఇది మనకు బోధ రూపంలో, లీల రూపంలో ఇచ్చారన్నమాట. ఇప్పుడు జ్ఞాన విజ్ఞాన యజ్ఞం అన్నాం. ఇప్పుడు ఇందులో ఏమిటి జ్ఞానం అంటే ఏమిటి?
ఒక వస్తువు గురించి తెలుసుకునేది. అయితే అవన్నీ వస్తువులన్నిటి తెలుసుకుంటున్న లోకమంతా. కానీ ఇప్పుడు ఏది జ్ఞానం అడబడుతుంది అంటే, ఏదైతే అన్ని వస్తువులను తెలుసుకునేవాడు ఉన్నాడో, ఎవరు తెలుసుకుంటున్నారు? నేను తెలుసుకుంటూ అంటున్నావు కదా, తెలుసుకుంటున్నాను అంటున్నాము కదా. ఆ తెలుసుకునేటువంటి యొక్క నేను ఎవరు? ముందు నేను తెలుసుకోవాలి. ఈ నేను తెలుసుకునేటువంటి జ్ఞానమే జ్ఞానం అనబడుతుంది. మిగతాదంతా అజ్ఞానము. అజ్ఞానం అయితే మరి అజ్ఞానంలో ఏముంది తెలియబడేదంటే ఏముండదు. ఒకవేళ ఏదైనా ఉందనుకోండి, అది ఏమైనా ఉంటుందా? అజ్ఞానంలో ఏముంటుంది? ఏమీ తెలియదే ఉంటుంది. కానీ ఏమీ తెలియని దాని యందు ఏం పుడుతుంది మనకు? ఊహలు పుడుతున్నాయి, భ్రాంతులు పుడుతున్నాయి, ఇవన్నీ పుడుతున్నాయి. ఈ వ్యత్యాసం మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏమిటంటే, మనం తెలుసుకోవటంలో ఎట్లాంటిదంటే, దేన్ని తెలుసుకుంటున్నాము అది మనకు కావాల్సిన అంశం అన్నమాట, సారాంశం. ఇప్పుడు మనందరం ఎవరు? ఇక్కడ ఎవరు అక్కడ ఆ ముందర కూర్చున్నారు. నీ పేరేంటయ్యా? ఈయన నీ పేరు? నువ్వే, నీ పేరేంటి? కూర్చో కూర్చో. మునిరెడ్డి. ఈయన మీ పేరు? వెంకటరామరెడ్డి. ఇప్పుడు ఆయన పేరు, మీ పేరు ఎట్లయింది? మీ పేరు అది ఎట్లయింది? మునిరెడ్డి ఎట్లయింది చెప్పండి. ముందు ఎవరైనా చెప్తారా ఆయన పేరు ఎట్లయింది అది అసలు? మీరు పేరు పెట్టకముందున్నారా, పెట్టిన తర్వాత ఉన్నారా? పేరు ఎవరైనా పెట్టారా, మీరే పెట్టుకొని వచ్చారా? అంటే మీరు పెట్టుకునేది కాదు, అయితే మీ పేరు కాదు, అంతే కదా? నీ పేరు చెప్తావమ్మా? ఇది ఆయన పెట్టిన పేరు. ఇప్పుడు మీ పేరు పెట్టకముందే మీరున్నారు, అప్పుడు ఎవరు మీరు? అర్థమవుతుందా? ఎవరు మీరు? ఆయనకే కాదు ప్రశ్న, అందరికీ ప్రశ్న ఇది. ఆయన అక్కడ మీరు కనిపిస్తున్నాడు చెప్తాను, అందరికీ ప్రశ్న ఇది. ఎవరు మీరు? ఏమైనా తెలుస్తుందా? ఎవరైనా తెలుస్తుందా? ఎవరైనా తెలియటం లేదు. మరి ఎవరు?
సరే, ఇప్పుడు ఆయన పేరు చెప్పాడు కదా, చెప్పాడా? ఇది ఏమని తెలిసింది ఇప్పుడు? ఏమని తెలియంది ఇప్పుడు? జ్ఞాన విజ్ఞాన యజ్ఞం అంటే అర్థం ఏంటంటే, మీరు ఏది కాదంటారో అవన్నీ ఇక్కడ ఇచ్చేసేయాలి. ఏది ఇక్కడ అవునని చెప్తామో అది మీరు వెలిగించుకొని పోవాలి. ఇప్పుడు యజ్ఞం చేసామనుకోండి, మామూలుగా యజ్ఞం అంటే అర్థం ఏంటి? యజ్ఞం సమితలు వేసి అగ్ని ప్రజ్వలన చేస్తారు, అంతే కదా. ప్రజ్వలన చేసిన తర్వాత ఏమవుతుంది? ఆహుతి వేస్తుంటాం. ఇప్పుడు ఇందులో అంతరార్థం ఎవరు చెప్తారు? ఇప్పుడు సమిధలు ఎట్లాంటివి? ఇది నవవనమూలికలు ఉంటాయి, నవధాన్యాలు, ఇవన్నీ సమిధలు ఉంటాయి, 9 రకాల సమిధలు. అవి ఏమవుతాయి? తీసుకొచ్చి వాటి వెలిగిస్తారు. తర్వాత ఏమవుతుంది? వేస్తుంటారు, ఆహుతి వేస్తుంటారు. అంటే ఇందులో రహస్యం ఏంటి అంటే, ముందు వెలిగించిందంతా ఇంత అగ్ని, ఒక అగ్నిలో చెప్పుకుంటే ఒక కొంచెం అన్నమాట భాగం. అది వెలిగించిన తర్వాత ఏమైపోయింది? ఆఫ్ చేసేస్తుంది, ఆఫ్ చేసి వెంటనే ఆఫ్ చేసింది, వెంటనే డిస్మిస్ ఉంటుంది.